నమస్కారం అండి. నా పేరు ధ్రువ. మాది మోహన్ తేనెటీగల పరిశ్రమ, అరకు కురిడి రైల్వే గేట్ దగ్గర ఉంటుంది. ప్రస్తుతం మా దగ్గర అయితే 3 రకాల రా హనీస్ ఉన్నాయి. అంటే తేనె అనేది పువ్వుల మకరందాన్ని బట్టి పలు విధాలుగా ఉంటుంది. ప్రస్తుతం నేను చూపిస్తుంది మీకు అడవి తేనె, వైల్డ్ హనీ. ఇది పూర్తిగా సహజసిద్ధంగా వచ్చిన తేనె. రెండవది నైజర్ హనీ. ఇక్కడ అరకులో పండించే పసుపు రంగు పువ్వులు, వలసలు, వాటిని వలసలు అంటారు. ఈ తేనె అనేది ఆ వలస పువ్వుల నుండి వచ్చింది. అలాగే పొద్దుతిరుగుడి పువ్వులు, నువ్వులు, పిల్లి పెసర, దోస పూలు, ఇలా రకరకాల పువ్వుల నుండి వచ్చే పసుపు రంగు పువ్వుల నుండి వచ్చే తేనె ఈ రంగులో ఉంటుంది. కాలం మారే కొద్దీ ఏంటంటే డార్క్ కలర్లోకి వెళ్తుంది. ఈ వలస పువ్వులు వల్ల ఆరోగ్య ఉపయోగాలు చాలా ఉన్నాయి. దీన్ని ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో పొద్దుతిరుగుడు నూనెను ఎలా వాడుతున్నామో, ఒరిస్సాలో ఈ వలస పువ్వుల నుండి వచ్చే నూనెని ఆహార పదార్థాలను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. దీనికి ఔషధీ గుణాలు కూడా ఎక్కువ. ఈ పువ్వుల నుండి వచ్చే తేనె వల్ల ఆరోగ్య ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఇది వాము పువ్వుల నుండి వచ్చిన తేనె, ఆజ్వైన్ హనీ అంటారు. దీన్ని ఉపయోగించడం వల్ల యాసిడిటీ తగ్గుతుంది, అలాగే మంచి డైజెషన్కి ఉపయోగపడుతుంది ఇది. ఈ వల్ల మీకు ఇప్పుడు చూపించినవి రా హనీస్. దీనిలో పువ్వులను బట్టి, పువ్వుల మకరందాన్ని బట్టి తేనెలు చాలా రకాలుగా ఉంటాయి. వేప తేనె, మామిడి తేనె, తులసి తేనె, ఇలా పలు విధాలుగా తేనె అనేది ఉంటుంది. తేనె రా హనీస్తో, తేనెలో రా హనీస్ ఎలాగో మిక్స్డ్ హనీస్ కూడా ఉంటాయి. అవేంటంటే తేనెలో రకరకాల పదార్థాలను కలపడం అన్నమాట. ప్రస్తుతం మీకు చూపించేది జింజర్ హనీ, తేనె ప్లస్ అల్లం. వీటిలో ఎలాంటి కల్తీ అనేది ఉండదు. అలాగే ప్రిజర్వేటివ్స్ అనేవి కలపడం కూడా ఉండదు. పూర్తిగా న్యాచురల్ అన్నమాట. ఈ అల్లం తేనెను ఉపయోగించడం వల్ల ఏంటంటే దగ్గు, జలుబు, కఫం, వాతం, పైత్యం, మంచి జీర్ణ వ్యవస్థకు, కడుపులో మంట తగ్గడానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఇలా ఉపయోగం. ప్రస్తుతం చెప్పమంటారా? ప్రస్తుతం వలస పువ్వుల పంట చాలా తగ్గింది. క్రితంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు వలస పువ్వుల పంట రైతులు పండించడం లేదు. వాళ్లకు సరైన దిగుబడి రాకపోవడం వల్ల వలసల పంట అనేది చాలా తగ్గిపోయింది. దీనివల్ల తేనె ఉత్పత్తి కూడా తగ్గుతూ వస్తుంది. మేము వేరు వేరు తోటల్లో తేనె బాక్సులను పెట్టుకోవడం జరుగుతుంది.
అల్లూరి సీతారాం జిల్లా మాది, డుమురిగూడ మండలం, సొవ్వ పంచాయతీ. మేము వలస కోసము ఆగస్టు నెలలో తొలకరిగా వేస్తాం ఆ పంట. అది 3 నెలల పంట, అది 90 రోజుల పంట. నవంబర్ కల్లా పంట వస్తుంది. ఆ పంటలో రెండు రకాలైన ఉపయోగం ఉన్నాయి. అది మొదటి ఏంటంటే ఒలుసు నూనె, ఒలుసు పువ్వులు, వలస పువ్వుల నుంచి మాకు తేనె వస్తుంది. ఆ తేనె చాలా ఖరీదైన తేనె, చాలా ఆరోగ్యమైన తేనె. అది మాకు పుట్ట తేనెకు వస్తుంది. మరి అలాగే కర్ర తేనె, అలాగే తెర తేనె వస్తుంది. ఈ తేనె చాలా ఖరీదు ఉంటుంది. తేనె వలన మనకి ఎటువంటి కొలెస్ట్రాల్ కానీ తగ్గుతాయి, చాలా ఉపయోగం ఉంటుంది ఈ తేనె. కనుక ఎవరైనా ఈ తేనె దొరికితే ఉపయోగించుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి మా గిరిజనులు ఇప్పుడు విస్తరణ ఎందుకు తగ్గింది అంటే, వలసల విస్తరణ అంటే మాకు పూర్వకాలంలో 5-10 ఎకరాలు పండించుకునే వాళ్ళము. ఇప్పుడు ఎందుకు తగ్గిందంటే వలస పూలు నాటే వలన దానికి బంగారు తీగ అనే వస్తుంది. దానివల్ల సాగు సరిగ్గా చేయటం లేదు. అది గవర్నమెంట్ వల్ల దానికి ఏమైనా నివారించడానికి ఏమైనా మెడిసిన్స్ కానీ సూత్రాలు కానీ ఇస్తే దానివల్ల మేము ఇంకా వలస పూల సాగు ఎక్కువ విస్తరణ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే వలస పూలు ఒక నూనె దాని ఉపయోగం ఏంటంటే అది కనీసం ఒక లీటర్, ఒక కేజీ ఆయిల్ 500 ఇచ్చినా 1000 రూపాయలు ఇచ్చినా తక్కువ కాదు. అదేంటంటే మనకి కొలెస్ట్రాల్ కానీ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ తేనె మా గిరిజనులు, ఆ అలుసుపుల నూనె మా గిరిజనులు ఏం చేస్తారంటే తలకి రాసుకోవడం కానీ ఒంట్లో రాసుకోవడం కానీ చేస్తే దోమ కాటు అని అది జరగదు. ఆ దోమ కాటు అది దగ్గర కూడా రాదు. ఆ నూనె చాలా ఖరీదు చాలా బాగుంటుంది. అది మాకు నవంబరు, డిసెంబర్, జనవరి లోపల దొరుకుతుంది. మిగతా రోజుల్లో ఎంత ట్రై మార్కెట్లో దొరకదు. అది ఓన్లీ మా గిరిజన ప్రాంతంలో దొరుకుతుంది. ఇదే నూనె మేము సంవత్సరానికి మేమే సొంతంగా మా పంట పండించుకొని బయటికి అమ్ముకొని మేమే వాడుకుంటున్నాము. ఈ తేనె అంటే ఈ ఒలుసుపుల నూనె చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా మరి కావాలంటే ఒలుసుపులు ఉంటే అందరూ ఉపయోగించుకోవచ్చు. ఎకరానికి ఒక 5 బ్యాగులు వస్తుంది, 5-10 బ్యాగులు వస్తుంది. రెండు అంటే ఇంచుమించు 100 కేజీలు కానీ ఆ ఒలుసుపులు ఒక ఒలుసులు మనం మిల్లు ఆడించుకుంటే, మనం సొంతంగా ఆడించుకుంటే అది కానీ 20 కేజీల వరకు వస్తుంది. అది సంవత్సరం పొడుగునా ఒక ఇంటికి కరెక్ట్గా సరిపోతుంది. అది.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అండి. మేము ఫ్రెండ్స్తో కలిసి ఈ అరకు రావడం జరిగింది. మరి అరకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఒలిసి పూలు అండి. ఈ సీజన్లోనే ఈ ఒలిసి పూలు అన్నవి కాస్తూ ఉంటాయి. వీటిని చూస్తుంటుంటే ఏదో తెలియని అనుభూతి కూడా ఉంటూ ఉంటుంది. ఎప్పుడూ రాదు, ఈ సీజన్లో కంపల్సరీ వస్తుంది. అలాగే ఇదివరకు వచ్చినప్పుడు కూడా నా కొద్దిగా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు సన్ రైజర్స్ కాడికి కానీ ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలన్న రోడ్లు కూడా గవర్నమెంట్ కూడా చాలా బాగా చేస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి ట్రావెలింగ్ ఇబ్బంది ఉండలేదు. మనం ఒక రూమ్ తీసుకుని ఆ రూమ్ కాడ నుంచి వచ్చామంటే సన్ రైజ్ గారికి వెళ్ళొచ్చు. అక్కడ ఇదివరకు తినటానికి తాగడానికి కూడా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అలాగే ట్రైబల్స్ కూడా టిఫిన్స్ కానీ టీ కానీ ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంది అక్కడ. దానివల్ల వచ్చి పర్యాటకులకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా ఏంటంటే ప్రతి విలేజ్లో కూడా రోడ్లు వేయడం వల్ల ఈ టూరిజంని కూడా బాగా చేయడం వల్ల ఏమవుతుందంటే వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఇదివరకు మనం ఇదే ఊటీయో కొడైకెనాల్ ఇలాంటివి వెళ్ళేవాళ్ళం అండి. ఇప్పుడు మనం ఒక్కసారి వచ్చి చూడండి, రాలేని వాళ్ళు బాగా దూరంగా ఉంటుంది, ఇది మనకు ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటారు చాలామంది. అలాంటి ఇబ్బందులు ఏమి లేవు. మేము చూసాము, డైరెక్ట్గా సన్ రైజ్ కాడికి కారు వేసుకొని వెళ్ళిపోయాము, అక్కడి నుంచి వచ్చాము. ఇలా వలసపూలు కాడ ప్రతిదీ రోడ్లు కూడా చూడండి. ఇప్పుడున్న ఈ గవర్నమెంట్ కూడా ఈ టూరిజాన్ని ఎంకరేజ్ చేస్తుంది. ప్రతి చోట కూడా రోడ్లు మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఇప్పుడు ఇక్కడ చాలా బాగుందండి. ఎందుకంటే టూరిజం వచ్చామంటే మనకు ఒక ఆనందం ఉండాలి. ఆనందం ఉండాలంటే ఏమన్నా ప్రకృతి బాగుండాలి. ఈ మంచులోను కానీ ఇదిలో కానీ మనం ఏదో బిజీ లైఫ్లోనే ఎక్కడున్నా ఉన్నా సరే అరకు వచ్చి ఒక రోజు స్పెండ్ చేసామంటే ఆ బాధలన్నీ మర్చిపోతాం. అంత బాగుంది అరకు. ఈ పువ్వులు కానివ్వండి, సన్ రైజ్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగుంది. ఈ రోడ్లు కూడా మెయిన్ ఏంటంటే మనం రావాలంటే రోడ్లు లేకపోతే మనం ఎంత వచ్చినా కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎంజాయ్ చేయండి, మీరు ఒకసారి రండి. మళ్ళీ మళ్ళీ నేను అలాగే అనుకున్నాను టూ రోడ్లు బాగా ఎలా అని, నేను మళ్ళీ వస్తాను. అలాగే మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. రేపు పొద్దున్న మీరు కూడా ప్రతి సంవత్సరం కూడా వస్తారు.